Hi viewers, I think నిన్న మొన్న కర్రీ అండ్ సైనైడ్ అని చెప్పేసి ఆ డాక్యుమెంటరీ రిలేటెడ్ సినిమా లాగా వచ్చింది కదా, దానికి సంబంధించి మనం రివ్యూ ఇవ్వటం జరిగింది. Not only review, అసలు అందులో ఏముంది ఏంటి అని చెప్పేసి. అప్పుడు సొసైటీని ఒక రకంగా అలర్ట్ చేయటం గురించి అండ్ ఇటువంటి వాళ్ళు కూడా ఉంటారని చెప్పేసి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం గురించి అప్పుడు కింద కొంతమంది కామెంట్ పెట్టారు, సార్ అన్నపూర్ణి సినిమా గురించి కూడా చెప్పండి సార్ అని. ఇదేంటి అన్నపూర్ణి సినిమాలో ఏముంది, Nayantara చెఫ్ అవ్వాలనుకునిద్ది, చెఫ్ అయిద్ది అదే కదా, కాకపోతే ఆమె బ్రాహ్మణ, నాన్ వెజ్ కూడా ఇవన్నీ చేసిద్ది అని అనుకున్నాం. బట్ రీసెంట్ టైమ్స్లో దానికి భయంకరంగా రేటింగ్ అనేది వస్తూ ఉంది. ఏ ఓటీటీలో అయితే రిలీజ్ అయిందో ఆ ఓటీటీలో టాప్ వన్లో ట్రెండింగ్లో ఉంది. ఇది ఎలా ఏంట్రా అని చూసుకుంటే అప్పుడు మా జర్నలిస్ట్ మిత్రులు కొన్ని పోస్టులు పెట్టారు. ఈ సినిమా డైరెక్టర్ నీలేష్ కృష్ణ వాడికి బుర్రందో లేదా చూసే మనకి అలా అర్థమైందో అర్థం కావట్లేదు. బిర్యానీ చేయాలంటే, నాన్ వెజ్ బిర్యానీ చేయాలంటే నమాజ్ చేయాలా? నాన్ వెజ్ బిర్యానీ చేయాలంటే బుర్కా ధరించాలా? నాన్ వెజ్ బిర్యానీ చేయాలంటే వాళ్ళ మతం తాలూకు పద్ధతులను పాటించాలా? ఏం చెప్పాడా దరిద్రుడు అని చెప్పేసి అతను టాపిక్ రైజ్ చేశారు. నీలేష్ కృష్ణ మత మార్పిడులకు పాల్పడుతున్నాడా అన్నదే ఇక్కడ మెయిన్గా హైలైట్ చేస్తూ ఉన్నారు. మేబీ కింద ఎవరైతే అడుగున్నారో ఈ సినిమా గురించి కూడా చెప్పండి సార్ అని, మేబీ వాలంటీర్స్ కూడా అదే ఉండొచ్చు. సో నాకు అనిపించింది ఏంటంటే అతను సినిమాలో ఖచ్చితంగా ఒక రకమైన సెంటిమెంట్ని రాజేద్దామని అయితే చూశాడు. ఏంటి ఆ సెంటిమెంటు? అన్ని మతాలు ఒకటి భారతదేశంలో, ఒక మతానికంటూ ఒక ప్రత్యేకత అనేది ఉన్నట్టయితే వేరే మతం వాళ్ళు ఈ ప్రత్యేకత ఉన్నటువంటి వేరే మతం వాళ్ళది కనుక ఏదైనా చేద్దామని అనుకున్నట్టయితే ఆ క్షణంలో ఆ సమయాన ఆ మత పద్ధతులు పాటించినట్లయితే జరగాల్సినంత సక్సెస్ఫుల్గా జరిగిద్ది అన్నది అతని ఇంటెన్షన్ నాకు అనిపించింది. అయితే ఇండైరెక్ట్గా చాలామందికి ఇది ఓ రకం మత మార్పులు ప్రోత్సహించినట్టు అనిపిస్తుంది. ఆ సినిమాలో ఈమె బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిద్ది, వాళ్ళ నాన్న వచ్చేసి బాగా చదువుకున్నవాడైనా సరే స్వామివారికి నైవేద్యం సమర్పించేందుకే తనకి ఇష్టం అన్నట్టుగా ఉంటాడు. రకరకాల పిండి వంటలు అవన్నీ చేస్తూ ఉంటాడు. చిన్నప్పటి నుంచి ఈ అమ్మ కూడా చేస్తూ ఉంటుంది. ఇక పెద్ద అయ్యేటప్పుడు చెఫ్ అవ్వాలని అనుకున్నా సరే వీళ్ళు ఎంబీఏ చేయాలని చెప్పేసి ఆ అమ్మాయిని అనుకోవటం, ఆ ఎంబీఏ చేస్తున్నానని చెప్పేసి చెప్పి చెఫ్గా మారడం. ఆ చెఫ్గా చేస్తున్న మూమెంట్లో ఆమె క్లోజ్ ఫ్రెండ్ ఎవరైతే ఫర్హాన్ జై క్యారెక్టర్, సో అతను వచ్చేసి ఈమెతో మన సాంప్రదాయాలన్నింటి గురించి మాట్లాడంటే ఇక్కడ ఇంకోటి కూడా చూపిస్తారు చూడండి. ఈ జై అనే అతను ఫర్హాన్ సినిమాల క్యారెక్టర్ పేరు, ఇతను హిందువుల సాంప్రదాయాల గురించి ఎక్కువ తెలుసుకుంటా ఉంటాడు. అంటే నేను ఎవరినైనా ఇష్టపడితే వాళ్ళవి కూడా నేను తెలుసుకోవాలి కదా అని వెళ్ళి ఇక్కడ ఇతను చూపించాడు.
ఓకే, ఆ తర్వాత వచ్చేసి మీకు ఇష్టమైనటువంటి చెఫ్ ఎవరైతే ఉంటారో ఆనంద్ సేతురాజు సమ్మది ఆ క్యారెక్టర్ సత్యరాజ్ చేసాడు, ఇండియాలో టాప్ చెఫ్ అన్నట్టు. సో అతని ప్రోత్సాహకంతో ఇండియాలోని చెఫ్ కాంటెస్ట్కి సంబంధించి వెళ్ళటం, ఈవెన్ ఈ మధ్యలో వచ్చేసి పాపం ఆమెకి ఒక రకమైన యాక్సిడెంట్ లాంటిది జరిగి సత్యరాజ్ కొడుకు వల్ల ఈ సెన్స్ ఏదైతే ఉంటుందో రుచిని కనిపెట్టేది నాలుకకు సంబంధించి అది కోల్పోతుంది. అయినా కానీ స్మెల్ని చూసి కనిపెట్టవచ్చు అని చెప్పేసి ఆ వేలో మొత్తం చేస్తుంది. సినిమా అయితే బాగానే ఉండేది చూడండి. బట్ ఎండింగ్లో వచ్చింది ఏదైతే ఉందో, ఒకటి సినిమాలో ఏదన్నా అంతా మాట్లాడుకునేది పెట్టాలని చెప్పేసి ఆ వేళ అతను పెట్టుండాలి. ఈ Nayantaraకు సంబంధించి మాత్రం మీరు చూస్తూ ఉన్నారు, మధ్య మధ్యలో మీరు ఫర్హాన్ కూడా చూడాలి. ఆ ఫర్హాన్ కూడా హిందువులకు సంబంధించిన మొత్తం తెలుసుకుంటూ ఉంటాడు, దానికి తగ్గట్టుగానే మన వేదాలను కూడా పాయింట్స్ కూడా టచ్ చేస్తూ ఉంటాడు. ఇక ఫర్హాన్ వాళ్ళ అమ్మ, ఆమె ముస్లిమే, కానీ ఆమె వెజిటేరియన్, నాన్ వెజ్ తినదు. ముస్లింగా ఉండి ముస్లిం పద్ధతులు పాటిస్తున్నది, కానీ non vegetarian, sorry vegetarian. So సినిమాలో ఏం చూపించాడంటే, మరలా చెప్తున్నా చూడండి, కాంట్రవర్సీ అవడానికి స్కోప్ ఎక్కడా లేదులే, కానీ కాకపోతే ఆ ఎండింగ్లో ఆ రకం చేయటం అనేది ఏదైతే ఉందో, ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండి సరే నాన్ వెజ్ వీటన్నిటి కూడా ఒక చెఫ్గా ఉండి అలవాటు చేసుకుంది, చేస్తుంది అంతా ఓకే. బట్ బిర్యానీ బాగా రావాలంటే అల్లాని స్తుతించాలి, ఆ నమాజ్ చేయాలి, ఆ బుర్కా ధరించాలి, లైక్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో కొంతమందికి ఒకలాగా అనిపించుండొచ్చు. ఎలా అంటే ఇప్పుడు పప్పు చేయాలంటే ఒక ముస్లిం స్త్రీ కూడా మడి కట్టుకోవాలా, ఆమె కూడా బొట్లు గిట్లు ఇవన్నీ పెట్టాలా, కరెక్ట్ కాదు కదా అలా చూపించడం అన్నట్టు వేలో అనుకున్నారు. మేబీ ఈమె మనసులో ఏదైనా అనుకుని అలా చేస్తుంటే కొంతమందికి ఆ ఓకేలు అనిపించి ఉండొచ్చులే. కానీ సో ఫైనల్లీ ఇది సినిమాలో ఏదైనా కొంచెం గట్టిగా ఏదైనా పెడదామని అనుకున్నాడు, అది ఎండింగ్లో పెట్టాడు. మధ్య మధ్యలో వచ్చేసి ఆ మతం వాళ్ళు ఈ మతం గురించి తెలుసుకోవటం, ఈ మతం వాళ్ళు ఆ మతం గురించి తెలుసుకోవటం అన్నది వచ్చేటప్పటికేమో ఈ ఫర్హాన్ క్యారెక్టర్ ద్వారా చూపించడం జరిగింది. సో ఆ కాంట్రవర్సీ అనేది ఏమీ లేదు, కానీ బట్ కొంతమందికి ఎలా అంటే ఆ చివరిలో ఉన్నటువంటి ఆ హాఫ్ అన్ అవర్ ఉందే అది బాగా కనెక్ట్ అయింది, దానివల్ల ఇది రీచ్ ఏమంటారు దూసుకెళ్ళిపోతుంది ఓటీటీలో. సినిమా రిలీజ్ అయినప్పుడు మరి ఎందుకండి అంత కలెక్షన్స్ రాలేదంటే, చెన్నైలో వచ్చేసి వరదలు, తమిళనాడులో వర్షాలు, మన దగ్గర కూడా అంత కనెక్ట్ కాలేదు. నయనతార ఏంటి ఇది ఏంటి అబ్బా అని చెప్పేసి. I think ఇది Nayantara సెవెంటీ ఫైవ్ మూవీ కూడా అనుకుంటా. లేడీ సూపర్ స్టార్ ఇది చేయటం ఏంటి, నార్మల్ సరిపోతారు అనేది చాలామంది రాసుకుంటూ వచ్చినారు. బట్ ఈమె బాగా చేయగలేదు. నిజంగా నాకు చాలా సన్నివేశాల్లో Nayantaraను చూసి ఈ ఏజ్లో కూడా ఇంత బాగా చేస్తుంది, ఖచ్చితంగా ఈమె ఒక ఇంకో five years lady super star ఉండిద్దని కూడా నాకు అనిపించింది. సినిమా అయితే బాగానే ఉంది చూడండి. బట్ మతం అన్నప్పుడు వచ్చేటప్పటికి అవతల వారి కూడా మనం తెలుసుకోవాలి అన్న వేలో చూపించాడు తప్ప వేరేదైతే కాదు.